ఇప్పటికి 4 క్వింటాల బియ్యం ఇచ్చాడు స్వామి. ఈ రోజు కూడా క్వింటాల బియ్యం.
అట్లా తీసి ఆ పిల్లలు కూడా తీసి చెప్తే చేయడానికి పోయినా.
టమాటా వంకాయనా స్వామి?
టమాటా, వంకాయ, ఆలుగడ్డ, క్యాప్సికమ్.
టమాటా వంకాయ, ఆలుగడ్డ, క్యాప్సికమ్.
అది ఒకటి చేస్తే ఒకటి చేయరు, ఒకటి చేస్తే ఒకటి చేయరు. 3 బిర్యానీలు.
బిర్యానీ బిర్యానీ బిర్యానీ,
అదేమో పప్పు సాంబారు, అదేమో వైట్ రైసు, అదే కర్రీ, అదేమో కాదు
సాంబార్, వైట్ రైస్, పచ్చడి, స్వీటు. NTR Market లో అన్నదాన కార్యక్రమం భరత్ గురుస్వామి ఆధ్వర్యంలో.
పోయి పోయేది మారిపోతుంది. ఏమైతే మరి మీ అనుకొని ఇంత రుద్దుకొని వస్తారు. కాపిల్ లెక్కది ఇదో మాకేం కావాలమ్మా?
పెట్టు.
ఒక బొట్టు కూడా పెట్టుకుంది, ఇంకేం కావాలి? కుంకుమ నాకు కూడా ఉంది. నీకు కూడా బొట్టు ఉంది.
అంత ఇవి కూడా తీసుకో.
వంటలు,
కారమే కారం ఇక్కడ కారం సరిపోతుంటవా?
కారం వేసినావా నువ్వు? ఏం ఫ్రెష్గా చేసినాం స్వామి.
బిర్యానీ వాసన మస్తు వస్తుంది. అబ్బా కాలుతాను.
కాళ్ళకి ఏం పెట్టుకున్న సమయం కాళ్ళ
నంబర్ 1 బిర్యానీ చూడు ఎంత మంచిగా ఉంది. ఇవాళ నాకు సగం సగం చేసేది స్వామి. ఇప్పుడే పోయి ఆడ కూర్చున్నా,
నన్ను ఎందుకు తీస్తున్నావు స్వామి?
నువ్వు చూసుకోవా?
నా మీద ప్రయోగం చేసిన ఇంటికాడ నిన్న కొబ్బరి చేసినావు చూడు.
ఇంకా టమాటాలు కోసం దగ్గరే ఉన్నారు, ఇంకా ఆడేటే చేస్తారు.
స్టార్ట్ అయింది.
మొత్తం సార్ మొత్తం ఏం పల్లి మొత్తం బుక్.
లేదు.
అమ్మా అయ్యా నాకు అత్తలు అత్తలు.
ఏ కలుపు, మంచి కూర్మా కర్రీ లెక్క అయింది. కలుపుతాంది. స్వామి శరణం. దా దా, నీ దివ్య దర్శనం కోసమే వెయిటింగ్.
కొత్తిమీర కూడా వచ్చేసారా?
చాలు చాలు. స్మెల్ మంచిగా ఉంటుంది. ఆడపోతావా డైరెక్ట్? మీ ఆటోలో పెట్టాలా?
అన్ని ఆటలు పెట్టేసాను చూడు.
చేసే.
ఏమ్మా ఏది?
స్వాములు ఎప్పటి మొత్తం సైలెంట్ అయిపోయింది.
ఆయన 2 గంటలకు వచ్చిందంట. ఆయన ఒకటి ఆట ఆడుకురంట. అది లేదంటారు, ఉప్పు లేదంటారు, పప్పు లేదంటారు, అన్ని నేనే తెచ్చినాను.
కొబ్బరి పొడి ఒకటి వేయాలి.
ఆటో పెట్టేసి
మూత కట్టేసి కానీ.
అన్ని కలబెట్టి కలబడితే ఇవన్నీ.
స్వామి అగ్గిపెట్టి. రెడ్డి గారు, చైర్మన్ గారు, సెక్రటరీ ఇంకా ఆయన పేరు మహేందర్ స్వామి, మోహిన్ స్వామి, ఇంకా చాలా మంది ఆఫీసర్లు ఇక్కడ అందరు కూడా మాకు సహకరించడం జరిగింది. అయ్యప్ప సేవా సమితి, అమర్నాథ్ సేవా సమితి నిత్య annadanam స్వామి. మీరు కొంచెం వెళ్ళి కూడా
శరణమయ్యప్ప.
అమ్మ జరుగుడు అమ్మ నువ్వు ఇక్కడ వచ్చాయి.
అలా ముందుకెళ్ళండి, కొంచెం ముందుకెళ్ళండి పెట్టుకున్నాక.
ఇది కూడా ఇవాళ కూడా టెంట్ ఎందుకంటే మంచిగా ఉండాలి, అట్లా ఉంటే దూరం దూరంగా ఉండాలి. అయ్యప్ప ఎప్పుడు ఉన్నా కూడా అయ్యప్ప స్వామి స్వామి శరణం. 43వ నెంబరు సుధాకర్ రెడ్డి స్వామి, ప్రభాకర్ రెడ్డి వాళ్ళ బాబా స్వామిది అయ్యప్ప స్వామి కమిషనర్ కూరగాయలు మాకు ఏది లోటు లేకుండా కూడా ఎప్పుడైనా కూడా మాకు కనీసం మేము దగ్గర దగ్గర 118 రోజులు కావలసిన కూరగాయలు కూడా ఇస్తారు స్వామి. ఇప్పుడు సొరకాయలు, కూరగాయలు, ఆలుగడ్డ అన్ని మాకు ఏది కావాలన్నా లేదనకుండా కూడా మాకు ఇస్తారు స్వామి. చిన్న శ్రీశైలం స్వామి ఆయన కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయు ఆరోగ్యాలు ఉండాలని ఎన్ని అన్నదానాలకు కూడా వేయాలి. మేము మళ్ళీ కూడా అమ్మ ఇక్కడ కూడా అయ్యప్ప స్వాములు ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వాములకు కూడా ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు కూడా దాత కావచ్చు. ఇలా పులుపు భోజనం ఈ రోజు ఎలా పెట్టామో అదే భోజనం కాబట్టి అందరు కూడా అయ్యప్ప స్వాములకు వీళ్ళకు మా కూరగాయల దాతలకు స్వామి స్వామి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. స్వామి మేము లేకున్నా కూడా కూరగాయలు తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తాడు స్వామి. వస్తుంది కానీ ఒక కూరగాయలు అడిగి భిక్ష పెట్టాలనే నాకు సంకల్పం అయ్యప్ప స్వామి ఇచ్చిండు. వాళ్ళు ఇస్తారా అక్కడ పెట్టరాడు ఏంటమ్మా?
ఏ శరణమయ్యప్ప. అయ్యప్ప నిత్య అన్నదాన కార్యక్రమం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, అయ్యప్పో స్వామియే, స్వామి శరణం, స్వామికే స్వామికే శరణం, అయ్యప్పో స్వామియే, భగవతి శరణం, దేవి శరణం,
పాలాభిషేకం అభిషేకం అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, దేవియే స్వామియే
అయ్యప్ప. ఆనే కొట్టరు ఇక్కడ దాకా వస్తాయి. కానీ వెనక దూర చూడకారిగా. రైట్ కొట్టు. శరణమయ్యప్ప.